పొలాలు ఎండిపోతున్నాయి, మాకు బతుకు తెరువు పోయింది, దున్నుకున్నాం ఎండిపోతుంది, నార్లు పోయినాయి, వచ్చిన ముఠాలు వాళ్ళు వెళ్ళిపోతున్నారు. మేమేం చేయాలన్నా పురుగుల మందు తాగాలన్నా సావాలన్నా మాకైతే తెలియటంలే. ఈ మేము ఇక్కడ మాట్లాడేమో ఎమ్మెల్యే దాకా పోతున్నాం కానీ సీఎంకు పోవటంలే. దయచేసి మీరు అందరు కలుసుకొని దయచేసి సీఎం దృష్టికి పోయి మాకు తలుపెత్తే మార్గం చేయండి. మా పరిస్థితులు దారుణంగా ఉన్నాయి.
ఇప్పుడు పన్నెండు రోజులు
పదిహేను రోజుల నుంచి ముద్దా నీళ్లు లేకుండా తిరుగుతా ఉన్నాం. దాంట్లో రాళ్లు వేశారు, ఇనపగుండ్లు వేశారు, ఏ వేశారు, సిటీ కెమెరాలు వచ్చినా కూడా వాళ్ళ లోపల పనిలా. కెమెరాలు పోయి చూస్తా ఉంటే వాళ్ళ లోపల పనిలా. వాడిని బయట నుంచే పంపించారు. ఎవరో ఏఈ ఈ సూపర్వైజరు ఇంకా ఎవరెవరో నాకైతే తెలియదు. డెల్టా మీద ఉండే ఆఫీసర్లు మొత్తం అశ్రద్ధతో చేస్తుంది ఈ పనులు. చేపల వాళ్ళు వేసుకున్నారు, చేపల కోసం వాళ్ళని తీసుకున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిప్పారు. అది ఆడు తిరిగిపోయింది, లోపల పడిపోయింది, అది లేవటం లేదు. ఈ రోజుకి ఎమ్మెల్యే గాని ఎవరు కూడా దాన్ని స్పందించలా. మాకు మాకు అత్యంతరం ఏదో మాకే తెలియలా. మా బతుకు ఈ డెల్టా ఉంటే ఎంత, లేకపోతే ఎంత. మాకు
నాలుగు నాలుగు ఎండిపోయినాయి చెప్పు.
మా నార్లు పోయా, అన్ని పోయా. ఇక మేమేం చేయాలా? చావాలా? ఆత్మహత్య చేసుకుని చావాలా? దేనికి పొలాలు మాకు? ఈ బతుకు దేనికి దేనికి? ఏమీ లేదు. రెండేళ్ల నుంచి చెరువు నిండా ఏడు నిండింది, ఏదో పండితే మా బతుకుదామని దున్నుకున్నాం.
పదిహేడు అడుగుల మీద లేచిన తలుపు ఇరవై అడుగులకి క్లోజ్ అయిపోయింది.
పదిహే పదిహేను అడుగుల మీద చెక్కలేసిన తలుపు ఇరవై అడుగుల మీద చెక్క ఎందుకు లేవలేదు? చేపలోని మీరు కలుసుకొని మా రాజు జరగనింగారా? ఏం చేయకపోతే ఈ ఆఫీసర్లు ఇప్పుడు వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎందుకు పని ఇలా లోపలికి?
లేచిన తర్వాత బ్లాక్ అయిపోయింది.
వాళ్ళు సీసీ కెమెరా పెట్టి ఎక్కడ ఏ నట్టు పట్టుకుని ఉందా చూడాలని పోయారు వాళ్ళు. వాళ్ళు బాగుండేది తరిందారు బయటికి.
ఇక్కడ ఉన్న స్టాఫ్ మొత్తానికి తెలుసు అది లోపల ఏం జరిగింది అనేది మొత్తానికి తెలుసు.
ఏడుండ స్టాఫ్ మొత్తం, ఏడుండ స్టాఫ్ లస్కర్లు తప్ప మిగతా వాళ్ళకి మొత్తానికి తెలిసే మీటర్
ఇక్కడ లోపల ఏం జరిగింది తూములు అనేది ఇక్కడ ఉన్న స్టాఫ్ మొత్తానికి తెలుసు.
మొత్తానికి తెలుసు. ఇది తెలిస్తే మన బతుకు బయటపడద్దని వైజాగ్ నుంచి వచ్చారు తీయడానికి.
అది
వాళ్ళు దరిందారు, వాళ్ళు దరిందారు, వాళ్ళ డబ్బులు కూడా సరిగ్గా దేనికి చేసినట్టు పని? పెద్ద పెద్ద నదుల మీద మా మా కృష్ణ మీద బోట్లే బయటకు లాగారు.
కేవలం ఇక్కడ ఉన్న అధికారుల నిర్లక్ష్యం వల్ల జరిగింది అది.
ఇదంతా కోన్ కిసుక గొట్టంలో ఇంటికా. ప్రభుత్వం తలుచుకుంటే ప్రభుత్వం దృష్టికి బానిస్తుందా? ఎమ్మెల్యే చుట్టూ తిరుగుతుంది. ఎందుకు బాగూడదు ప్రభుత్వం దృష్టికి? ఏం చేసాం మేము పాపం?
ఈ న్యూస్ నియోజకవర్గం దాటిపోవట్లేదు.
రైతుగా పుట్టడం పాపమా? మేము వ్యవసాయం చేసుకోవడం పాపమా? టాటర్ల వాళ్ళకి ఏడ కట్టాలా డబ్బులు? మా మా ఏళ్ళకి ఏడ కట్టాలా? వచ్చిన ముఠాల వాళ్ళకి ఏడ కట్టాలా? కూడు నీళ్ళు లేకుండా చచ్చిపోతున్నాం. పదిహేను రోజుల నుంచి ఇదే పని.
రాత్రి పురుగుల మంది.
పదిహేను రోజుల నుంచి మా బతికేదో మాకే అర్థం కాల. ఇవాళ తలా ఒక డబ్బా తెంకొచ్చుకుని తాగదాం అనుకున్నాం. ఏనే దాని వాడు వస్తే రాలా. మాజీ ఎమ్మెల్యే వచ్చాడు, ఏమన్నా ఆయన కాడ పాపం కూర్చున్నాడు, ఓ లేచిపోయాడు. అసలు ఎవరు కలెక్టర్ వచ్చిందా, ఎమ్మెల్యే వచ్చాడా, ఆ మా ఎంఆర్ఓ వచ్చాడా? ఎవరు వచ్చారు? ఏ ఆఫీసర్ లేడు. ఏ రెండు రోజులు ఏమో బానీలో లోపలికి చూస్తారుగా వాళ్ళు. అటు పెట్టి ఏ నట్టు పట్టుకుంది, ఏది పట్టుకుంది, వస్తున్నాయా రాలేదా, ఇది వసద్దా రాదని వాళ్ళు చెప్తారుగా. వాళ్ళు దేనికి బానీలా? వీళ్ళలో ఏం మరబు ఉంటే బానీలా?
నీళ్లు లిఫ్ట్ చేసేదానికన్నా మార్గం చేయమని.
ఇప్పుడు కనీసం అవి ఎత్తేదానికి వాళ్ళు చెప్తారు కదా, పలానా దగ్గర పట్టుకొని ఉందని. ఆ చెప్పేదానికి కూడా అవకాశం లేదు కదా. వాళ్ళు బయట వాళ్ళు బయట దండింగా స్టాఫ్ మొత్తానికి తెలుసుది, తెలియనోడే లేడు.
వాళ్ళకి మొత్తానికి తెలుసు, స్టాఫ్ మొత్తానికి తెలుసు, లోపల ఏం జరిగిందనేది, లోపల ఏం జరిగిందనేది మొత్తానికి తెలుసు,
ఏ ఈకి తెలుసు, ఈకి తెలుసు, సూపర్వైజర్ తెలుసు, మొత్తానికి తెలుసు.
మొత్తానికి తెలుసు.
దయచేసి మీకు మీకు మీరు దేశాన్ని ఈడియా మీడియా మిత్రులు దేశాన్ని బాగు చేసేవాళ్ళు, రైతుకు సహాయంగా చేసేవాళ్ళు అయితే సీఎంకు పంపించండి.
మీ మీడియా మిత్రులకు ఒకటే చెప్తున్నా, మీరు ఏదైనా సహాయం చేయదలుచుకుంటే చేయండి, లేకపోతే లేదు.
ఇది డైరెక్ట్.
అది నిన్నటి నుంచి జరిగేది కందుకూరు నియోజకవర్గం దాటిపోవట్లేదు,
కందుకూరు ఎమ్మెల్యేగా దీన్ని పట్టించుకునే పని లేదు.
దాని దాటిపోవట్లేదు. మీరు దయచేసి మీరు మాకు హెల్ప్ చేయండి.
నెల్లూరు ఎమ్మెల్యే కూడా పట్టించుకునే పని లేదు.
అది.
నా కొడకల్లా మీరు సావనరా ఎత్తుకొని వచ్చిన వాళ్ళు ఎత్తేవాళ్ళని జరిగింది, ఆ సీడీ కెమెరాలు పెట్టి చూసేవాళ్ళని జరిగింది. ఇంకేం సార్ మా బతుకు? మీ కోట్లేసి గెలిపించినందుకు మేము చావాలా? ఏ పదిహేను రోజులు సీఎం దృష్టి ఎందుకు పోలేదు? మీకు చేతకైనప్పుడు పైకి పంపించాలి కదా రిపోర్టు. సార్ మాకు లేవలేదు, మంచి వాళ్ళు పంపించమని పంపించాలిగా. రాత్రి.